నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్ సమీపంలో గోకుల్ ఇన్ఫ్రా బిల్డర్స్ మరియు డెవలపర్స్ నూతన కార్యాలయాన్ని ఏర్పాటు చేశారు. రానున్న ఆధునిక యుగంలో సొంతింటి కలను నెరవేర్చుకోవాలంటే కేవలం గోకుల్ ఇన్ఫ్రా డెవలపర్స్ మాత్రమే అంటూ కార్యనిర్వాహకులు ముక్కాల తిలక్, ముక్కాల ప్రేమ్, ముఖేష్ సింగ్ పాత్రికేయుల సమావేశంలో తెలిపారు.
Five five years architect course చేశాను. ఫోర్ ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది, ఫోర్ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్. ఇప్పుడు నేను ఇంతకుముందు హైదరాబాద్లో చేశాను, ఇప్పుడు నెల్లూరులో స్టార్ట్ చేశాను. ప్రేమ్ నేను ఇద్దరం కలిసి పార్ట్నర్షిప్లో ఇంటీరియర్ ఫర్మ్ ఓపెన్ చేశాము. అన్నది వచ్చేసి గోకుల్ ఇన్ఫ్రా.
నగర ప్రజలు వినియోగం నెల్లూరు నగర ప్రజలు.
గోకుల్ ఇన్ఫ్రా ఇనార్క్ డిజైన్ స్టూడియో అని. గోకుల్ infra infrastructure construction based company. ఇనార్క్ వచ్చేసి interiors architecture planning based company. Turnkey interiors చేస్తాం మనము మొత్తం, అంటే స్క్రాచ్ టు కి హ్యాండ్ ఓవర్ మొత్తం చేసిస్తాం మనము. అదనమాట మనకి, అంతే.
మౌంట్ లేఅవుట్లోని కింగ్స్ కోర్ట్లో గోకుల్ ఇన్ఫ్రా మరియు ఇనార్క్ డిజైన్ స్టూడియో అని ఆఫీస్ ఓపెన్ చేయబడింది. దీంట్లో మేము కన్స్ట్రక్షన్ మెటీరియల్ ప్రాజెక్ట్స్ కానీ, తర్వాత ఇంటీరియర్స్లో వచ్చేసరికి టర్న్ కీ ప్రాజెక్ట్స్ చేస్తుంటాము. అంటే మీరు ఒకవేళ మెట్ కాంట్రాక్ట్ మాకు ఇచ్చిన సివిల్ వర్క్ బేస్ బేస్మెంట్ నుంచి సివిల్ వర్క్ పూర్తి చేసుకుని తర్వాత ఇంటీరియర్స్ మీకు హ్యాండ్ ఓవర్ చేసేదాకా మా బాధ్యత ఉంటుంది. లేదా మీరు ఇంటీరియర్స్ ప్రాజెక్ట్ సివిల్ మీరు కట్టించుకొని మాకు టర్న్ కీ ప్రాజెక్ట్ ఇచ్చిన, టర్న్ కీ అంటే సివిల్ ప్రాజెక్ట్ అయిపోగానే రా స్ట్రక్చర్ని మా చేతికి ఇస్తే మేము మీకు తాళాలు మీ చేతికి ఇస్తాం. బట్టలు సర్దుకొని గమ్ముగా లగేజ్ తీసుకొని లోపలికి వచ్చి వండుకోవడమే, అది టర్న్ కీ ఆప్షన్స్. ఇలాంటివి మేము ఆల్రెడీ ఇంతకుముందు హైదరాబాద్లో ఈ ఇనార్క్ అనే కంపెనీ మేము అక్కడ ప్రాజెక్ట్స్ చేస్తున్నాం. పదిహేను ప్రాజెక్టులు పైన చేస్తున్నాము. ఒక ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. తర్వాత అపార్ట్మెంట్స్ వచ్చేసరికి మేము ఒక ఫైవ్ ప్రాజెక్ట్స్ చేస్తున్నాము, ప్లస్ మెటీరియల్ ప్రాజెక్ట్స్ చేస్తున్నాము. మాకు సెవెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. ఈ అవకాశాన్ని నెల్లూరు ప్రజలు వినియోగించుకుంటారని కోరుకుంటున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.